పూజ్య శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కులదైవం ఉండనే ఉంటుంది. కానీ నేడు ఎక్కడైతే కష్టాలు తీరుతాయో అక్కడి దైవాన్ని మాత్రమే పూజిస్తుంటారు కొందరు. మరికొందరు గురువులను ఆశ్రయించి మరే దేవతను అర్చించని స్థాయిలో ఉంటారు. ఇది దోషపూరితం. ఎక్కడ కోరికలు తీరినా ఏ గురువును ఆశ్రయించినా అదంతా జరిగింది ఇలవేల్పు లేదా కులదైవం యొక్క అనుగ్రహం వల్లనే అన్న విషయం మరువరాదు. అందుకే కులదైవాన్ని అర్చించడం, మొక్కులు తీర్చడం ఎన్నటికీ మరువరాదు అని మనకి కంచి పరమాచార్య వారు తెలియజేయడం జరిగింది ఒకానొక సందర్భంలో. ఒకరోజు ఒక భక్తుడు శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి వారి దర్శనానికి కంచికి చేరుకున్నారు. అతడు మఠంలోనికి ప్రవేశిస్తూనే ఎందుకో తడబడుతూ తూలి క్రింద పడిపోబోయాడు. అతని అవస్థ చూసి అక్కడ ఉన్నవారు పట్టుకున్నారు. అయినా అతను నోట్లో నుండి రక్తం కక్కుకున్నాడు. అక్కడున్నవారు భయపడిపోయారు. అక్కడ రేగిన కలకలం పరమాచార్య స్వామివారి చెవులను చేరింది. ఆయన ఒక పరిచారికుని వంక చూసి, ఎందుకు అంత అలజడి అక్కడ అని అడిగారు. మఠం మేనేజరు మహాస్వామి వారితో ఎవరో భక్తుడు రక్తం కక్కుకున్నాడు అని చెప్పాడు. మహాస్వామి వారు మేనేజరుతో అతని దేవురు ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నాడో తెలుసుకోండి అన్నారు. ఆ భక్తుడు తమిళనాడులోని తిరుచి దగ్గరలోని ఒక పల్లెటూరు నుండి వచ్చాడు. చిదంబరంలోని నటరాజస్వామి వారిని దర్శించుకుని కాంచీపురానికి వచ్చారు. మహాస్వామి వారు ఆ పెద్ద మనిషిని దగ్గరలోని డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళమని చెప్పారు. రక్తం కక్కుకున్నాడు అని విన్న వెంటనే డాక్టర్ గారు హేమరేజ్ వల్ల ఇలా జరిగి ఉండొచ్చు అనుకున్నాడు. హాస్పిటల్లో చేర్పించమని సలహా ఇచ్చారు. ఈ విషయాన్ని మహాస్వామి వారికి చేరవేశారు. ఇది హ్యామరేజ్ కాదు, మీ నానమ్మను అడిగితే వేడి చేయడం వల్ల ఇలా జరిగిందని చెబుతారు. ఇంకొందరు దృష్టి దోషం వల్ల ఇలా జరిగింది అని చెబుతారు. నాకు తెలిసి వీరి ఇంటి దైవం తిరువాచూరు మధురకాళి అమ్మన్. ఇప్పుడు వీరికి కానీ వీళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఇంటి దైవం విషయం గుర్తులేదు. కానీ ఇప్పుడు వీరు అమ్మవారిని భక్తితో కొలవడం లేదు. కంచి కాళికాదేవికి పూజ చేసి ఇతనికి ప్రసాదం ఇవ్వండి. ఇతను చిదంబరంలోని తిల్లైకాళి అమ్మవారిని దర్శించుకోకుండా ఇక్కడికి వచ్చాడు. అది తప్పు కదా. అంతేకాకుండా కాళీదేవి వారి ఇంటి ఆరాధ్య దైవం. మరి అటువంటప్పుడు కాళీదేవిని భక్తితో కొలవాలి కదా. సరే, ఆరోగ్యం బాగుపడిన వెంటనే ఇతడు చిదంబరం వెళ్ళి తిల్లైకాళి అమ్మవారిని దర్శించుకోవాలి. రక్తం కక్కుకున్నాడు కాబట్టి ఇతని తిండిలో సాధ్యమైనంత వరకు ఉప్పు తగ్గించాలి. ఇలా మహాస్వామి వారు చాలా సూచనలు చేశారు అతనికి. కాంచీపురం కాళీ అమ్మవారి దేవస్థానం నుండి కుంకుమ తెచ్చి ఆ భక్తుని నుదుటిపైన రాశారు. అతన్ని శ్రీమఠంలోని హాల్లో పడుకోబెట్టారు. పరమాచార్య స్వామి చెప్పినట్టు తరచుగా అతనికి చల్లని నీటిని కొంచెం కొంచెం త్రాగడానికి ఇచ్చారు. ఆ రాత్రికి అతను హాయిగా నిద్రపోయారు. మరుసటి ఉదయం అతను మామూలుగా సంభాషించసాగాడు. రాత్రి విశ్రాంతి వల్ల అతను కొంచెం ఉత్సాహంగా కనపడ్డాడు. ఆయన మహాస్వామి వారి వద్ద ప్రసాదం తీసుకుని మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలిపి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తరువాత తనకు ఎటువంటి ఆరోగ్య సమస్య లేదని అతను మేనేజర్ గారికి ఉత్తరం రాశారు. అందులో ఇంకా ఇలా సందేహం వెలిబుచ్చాడు. నేను ఇక ఎప్పుడు మా ఇంటి దైవాన్ని మరచిపోను. కానీ నాకు ఈనాటికి అర్థం కాని విషయం ఏమిటంటే, మహాస్వామి వారికి ఎలా తెలుసు నేను చిదంబరంలో తిల్లైకాళి అమ్మవారిని దర్శించుకోలేదని అని. అది మనకి కూడా అంతు చిక్కని విషయం. మన ఇంటి దైవం తరతరాలుగా మన చేత పూజించబడుతూ మనల్ని రక్షిస్తున్న దైవం. ఇంటి దైవాన్ని ఎన్నటికీ మరువరాదు. తల్లిదండ్రులు కూడబెట్టిన ఆస్తులు కావాలి, కానీ వారు అర్చించిన దైవం మాత్రం వద్దా? ఓం నారాయణ ఆది నారాయణ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.